చూడండి, ఈ బస్సు వచ్చింది మనకి రెడ్ కలర్, దాంట్లో ఎక్కుదాం మనం ఇప్పుడు. వెనకాల కూర్చుందాం. చూడండి, మనమైతే వచ్చాము రామోజీ ఫిల్మ్ సిటీ. ఇక్కడ చూడండి, పాస్పోర్ట్ లేకుండా వీసా లేకుండా అమెరికా లిబర్టీ అమ్మగారు అయితే కలవడానికి వచ్చాను నేను అమెరికాకి. ఇక్కడ చూడండి, నెల్లూరు రైల్వే స్టేషన్ అయితే వచ్చాము. ఇది డూప్లికేట్ ట్రైన్ చూపెడతాం మీకు. ఇక్కడ అడ్వెంచర్స్ గేమ్ అయితే కూడా ఉందండి మనకు, archery, paint ball, zip line. So రండి, ఇప్పుడు మనం స్పేస్ యాత్ర సైన్స్ ఫ్రీ అడ్వెంచర్ లోపల అయితే పోదాం ఇప్పుడు. Hey hi guys, welcome back to my channel Maxwell Vlogs. So మీరందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. సో నేను వచ్చి ఇవాళ వచ్చి నేను రామోజీ ఫిల్మ్ సిటీ అయితే వచ్చానండి ఎక్స్ప్లోర్ అయితే చేయడానికి. సో చాలా రోజు అయింది రామోజీ ఫిల్మ్ సిటీ ఎక్స్ప్లోర్ అయితే చేయకుండా. సో ఇవాళ నేను ఎక్స్ప్లోర్ అయితే చేస్తున్నాను. అండి లోపలికి పోదాం ఇప్పుడు. అండ్ ఇక్కడ చూడండి రామోజీ ఫిల్మ్ సిటీ. సో మన బాలీవుడ్ నుంచి టాలీవుడ్, హాలీవుడ్ అన్ని మూవీస్ మొత్తం ఇక్కడే షూటింగ్ అయితే అవుతుంది. The world's largest film city in Hyderabad. So చూడండి, లోపలైతే వచ్చాను నేను. సో ఇది వచ్చి ఎంట్రీ మనకు. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఆ బస్ అయితే మనం ఎక్కాలా. ఇప్పుడు ఆ వెంకల బస్సు ఎక్కుదాము. ఈ ఫుల్ రష్ అయిపోయింది. చూడండి, ఈ బస్సు వచ్చింది మనకి రెడ్ కలర్, దాంట్లో ఎక్కుదాం మనం ఇప్పుడు. వెనకాల కూర్చుందాం. అండ్ చూడండి, మన బస్ అయితే బయలుదేరింది.
Welcome to Ramoji Film City, the land of cinema.
చూడండి, బస్సు full అయిపోయింది.
It's where around three thousand films.
So నేను టికెట్ వచ్చి ఆన్లైన్ అయితే బుక్ చేసుకున్నానండి. సో నాకు ఫోర్టీన్ హండ్రెడ్ సమ్ చేంజ్ వచ్చింది. అండ్ దీని types of two types of packages ఉంటుంది. వచ్చి రామోజీ స్టూడియో టూర్, ఇంకొకటి వచ్చి Ramoji star experience. So Ramoji studio టూర్లో మనకి ఏసీ బస్సెస్ అయితే ఉండదు, బట్ నాన్ ఏసీ బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటుంది. అండ్ దీంట్లో ఫుడ్ ఆప్షన్ అయితే మనకు అవైలబుల్ లేదు. అండ్ ఈ రామోజీ స్టార్ ఎక్స్పీరియన్స్లో మనకు ఏసీ బస్సెస్ ఉంటాయి, ప్లస్ ఫుడ్ ఆప్షన్ అయితే దీంట్లో మనకి ప్యాకేజ్లో ఇంక్లూడెడ్. సో లోపలైతే వచ్చేసామండి మనము. చూడండి,
Inflatables and other activities, all at one place.
so నేను చెప్పా కదా ఆ hotel. వా
What makes these events so special are Carnival Parade, illuminated evening at the exclusively designed entertainment, and Holiday Park. As you are heading back home, you can avail the public transport and cab. The nearest metro stations are N T Nagar, which will help you reach various parts of the city. Have a safe journey back home. We value your comments and feedback. Please.
And చూడండి మనమైతే వచ్చాము రామోజీ ఫిల్మ్ సిటీ.
After lighting the bus, kindly proceed towards Ramoji Movie.
రండి ఇప్పుడు లోపల ఏదో పోదాం. ఇప్పుడు మా ఎండ ఒక రేంజ్లో కొడుతుంది ఇప్పుడే. సో రండి ఇప్పుడు మనము లైట్స్ కెమెరా యాక్షన్లో వెళ్తాము ఇప్పుడు. సో ఆ వీళ్ళు అందరూ గ్లోయింగ్ టీషర్ట్ వేసుకొని మనదైతే వామ్ welcome అయితే చేస్తారు. ఇప్పుడు లోపల రండి పోదాం ఇప్పుడు మనం. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అమ్మగారు అయితే కలవడానికి వచ్చాను నేను అమెరికాకి. సో రండి నెక్స్ట్ షో అయితే వెళ్దాం ఇప్పుడు మనము. వీకెండ్ కదా, క్రౌడ్ చూడండి ఒకసారి. సో అక్కడేమో లైవ్ పర్ఫార్మెన్స్ నడుతుంది కదా, చిన్న పిల్లలది టాలెంట్ హంట్. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ మనము వైల్డ్ వెస్ట్ స్టంట్ షో అయితే చూసుకుందాము. సో ఇప్పుడు లైట్స్ కెమెరా షో అయిపోతే అయిపోయింది కదా. సో ఇక్కడైతే వచ్చాము ఇప్పుడు మనము.
సో ఈ మొత్తం సెటప్ని చూస్తే మనము ఏదో చైనా మూవీస్లో ఉంటుంది చూడండి, సేమ్ అలాగే ఉంది setup. Oh the throne of Yamaganda. So evening ఇక్కడ సిక్స్ ఓ క్లాక్ అయిన తర్వాత షో అయితే అవుతుందండి. మొత్తం ఇక్కడ ప్రోగ్రామ్ ఉంటుంది సిక్స్ ఓ క్లాక్కి. సో రండి ఫస్ట్ మనం బాహుబలి సెట్కి అయితే వెళ్ళిపోదాము, ఎందుకంటే ఫోర్ ఓ క్లాక్ అది క్లోజ్ అయిపోతుంది. మన తర్వాత మళ్ళీ ఇక్కడ రావచ్చు మనము. సో ఇటు సైడ్ చూస్తున్నారా, ఇది వచ్చి మొత్తం కాంప్లిమెంటరీ గేమ్స్ ఇది పిల్లలకి. అటు సైడ్ ఇటు సైడ్ ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది అనుకుంటా. ఇప్పుడు కొంచెం పిల్లలు అయితే ఆడుతున్నారు. అండ్ ఇది వచ్చి వింటేజ్ బస్ అండి. సో ఇది వచ్చి మనకు ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్లో డ్రాప్ ఉంటుంది మనకి. పికప్ డ్రాప్ ఉంటుంది, పికప్ పాయింట్ ఉంటుంది, డ్రాప్ పాయింట్ కూడా ఉంటుంది.
This garden used for romantic songs and group songs. Hindi movie Dirty Picture Ulala song shot at here. Telugu movie July Oh Madhu Oh Madhu. And this garden also used as a golf court in so many movies. Fountain of our Ramoji Film City with Greek architecture. Greek architecture से बना हुआ ये हमारा रामोजी फिल्म सिटी का सबसे ऊंचा फाउंटेन है। इसे हम एंजल फाउंटेन कहते हैं। Here you can see Hindi movie All the Best and Sunday. Again look at the left hand side, black color stage, that stage called Limelight Garden. There you can see Dilwale movie church climax scene and in Rockstar movie O Nadan Parinde. And this garden also used for corporate events like bachelor parties, birthday parties, engagement, et cetera. And the capacity of this garden is two thousand five hundred members at a time.
So look at your left hand side. Left hand side top Rajasthani theme Hawa Mahal by Ramoji Film City. From there you can see seventy percent of Ramoji Film City. Ayya movie Dream of Vaithapam song shot it there, and that one is the fifth dropping point. Look at the right hand side, Kerala Palm Street. That's
So ఈ బిల్డింగ్ చూస్తున్నారా అండి? సో ఈ బిల్డింగ్లో మనకు చంద్రముఖి షూటింగ్ అయితే అయింది, ఇంకా సూర్యవంశం షూటింగ్ కూడా అయింది.
Chennai Express movie, but we call it Godless Temple in Ramoji Film City. God comes with director and goes with director only. Like in Chennai Express movie, we can see that is a Meenamma temple. Look at the right hand side, steps are there where Shah Rukh Khan sir lifted Deepika ma'am. So home to North Indian city.
So ఇది వచ్చి మొత్తం నార్త్ ఇండియన్ సైడ్ అండి.
Look at the left hand side, white and golden color structure. Totally white means Gurudwara, golden means Golden Temple, Amritsar. रब ने बना दी जोड़ी, होले होले हो जाएगा प्यार. And again look at the left hand side, Fatehpur Sikri, Buland Darwaza. इतना बुलंद है कि चार लोग धक्का मारेंगे तो अभी गिर जाएगा वो. And green means, totally green means masjid, and totally white means symbol of love. What is symbol of love? Taj Mahal. Look at the left hand side, gateway of Mumbai. Agra to Mumbai only two minutes by walk. It's only possible in Ramoji Film City. Again look at your right hand side, North Indian city, shopping malls and three sixty-five days lockdown only.
వా
At only in shooting time they will open this lockdown and again they will close it. You can look at the left hand side, Bengali typical houses. This location used as a hostels and chawls in movies. In the, you can see this location in Dabangg two movie fighting scene. Your left hand side three flexible building. First one Attarintiki Daredi Sunanda house, middle one Dilwale movie Kajal house, and last one Rebel movie Prabhas house. Again look at the right hand side, ladies central jail. But once ladies go inside means they will not come before three four hours. Can anyone guess why? Inside beauty parlor and shopping mall is there. So take care of your belongings. Now we are entering into Mumbai Chor Bazaar.
Mumbai Chor Bazaar
So welcome to Mumbai Chor Bazaar. Look at the left hand side and right hand side, this location you can see Bade Miyan Chote Miyan movie. And again look at the left hand side, Chandramukhi movie. Dance की तरह दिखाया जाता है.
మొత్తం పిఓపిలో చేసిందండి ఇది మొత్తము.
These all are made up of plaster of Paris and forty percent buildings are original. Look at your right hand side. Cream color building, head office of our Ramoji Film City, opposite of that E T V Bharat. Can anyone guess which movie shot it there? कोई बता सकता कौन सा मूवी शूट हुआ था वहाँ पे?
K G F movie fighting scene shot there. And Bahubali movie, Kattappa ne Bahubali ko kyun mara? These all statues replaced with junior artists. Look at your right hand side blue color building. That building you can see in Tere Naam movie Salman Khan Mental Hospital. Again look at your left hand side, Drishyam two movie, dead body hiding scene in police station. So this is our exit of Central Jail.
ఇక్కడ చూడండి, నెల్లూరు రైల్వే స్టేషన్ అయితే వచ్చాము. ఇది డూప్లికేట్ ట్రైన్ చూపెడతా మీకు. ట్రైన్కి పట్టాలే ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇక్కడికి చూడ కింద టైర్స్ తెచ్చారు. సో ఇక్కడ మనకి చెన్నై ఎక్స్ప్రెస్ షూటింగ్ అయింది. పవన్ కళ్యాణ్ కూడా ఒక మూవీ ఉంది కదా అండి, ఆ పేరు వస్తేనే నాకు, అది ఇక్కడే షూటింగ్ అయింది అది కూడా. ఇది చూడండి, మొత్తం రిజర్వేషన్ కౌంటర్ అంట ఇది. సెటప్ బాగానే చేశారు బా. ఇక్కడ చూడండి, గబ్బర్ సింగ్ కూడా షూటింగ్ ఇక్కడే అయింది ఈ రైల్వే స్టేషన్ దగ్గర. సో ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుందండి మనకు. సో ఎందుకంటే నేను ఏం మిస్ చేస్తలేను, సో అందుకోసమే మొత్తం వీడియో అయితే షూట్ చేస్తున్నాను. I think next ఇప్పుడు మనము బాహుబలి సెట్ అయితే వెళ్తున్నాం అనుకుంటా. అండ్ చూడండి, వచ్చేసాం మనము బాహుబలి సెట్లో. రండి రండి దిగుదాం ఇప్పుడు. చూడండి వచ్చేసాం మనము మాహిష్మతి సామ్రాజ్యం. చూడండి సామ్రాజ్యం బా రియల్గా అనిపిస్తుంది నాతో. ఏ బాహుబలి అండ్ చూడండి, అరే పిల్లలు మొత్తం పిల్లలు, స్కూల్ పిల్లలు. ఇప్పుడు ఛాన్స్ దొరుకుతుందో లేదో కూర్చోడానికి మనకు మీద. సో ఇది వచ్చేసి బాహుబలి దర్బార్ అండి. సో షూ షూటింగ్ టైంలో అప్పుడు డిన్నర్ మొత్తము బాహుబలి షూటింగ్ అప్పుడు. అండ్ ఇక్కడ చూడండి, ఇది కూడా మొత్తం పిఓపిలో చేసినారు అనుకుంటా, మొత్తం సెటప్ ఇది. సో విజిట్ బాహుబలి దర్బార్ రెస్టారెంట్ చూడండి లోపల. అక్కడ చూడండి మెన్యూ బాహుబలి దర్బార్లో అమరేంద్ర బాహుబలి బిర్యానీ థర్టీన్ ఫిఫ్టీ అంట, మహేంద్ర బాహుబలి సెవెన్ హండ్రెడ్ అంట, దేవసేన బిర్యానీ లెవెన్ హండ్రెడ్ అంట, శివగామి బిర్యానీ సిక్స్ హండ్రెడ్ అంట. ఓ ఏంది భయా ఈ రేట్లు. అక్కడ చూడండి మూవీలో ఈ బాణం అయితే యూజ్ చేశారు, I mean వాడారు. మొత్తం సెటప్ అయ్యి కదా. ఇది మర్చెండైజ్ షాప్ అంట లోపట. సో మట్కా మూవీ నుంచి ఒక ఐటమ్ సాంగ్ ఇక్కడ ఈ సెటప్ ఉండే అంట, ఈ సెటప్ మొత్తము. ఇక్కడ అడ్వెంచర్స్ గేమ్ అయితే కూడా ఉందండి మనకు. Archeries, paint ball, zip line, soft archery. So ఇది వచ్చి మనకు వేరే ప్యాకేజ్లో ఇంక్లూడ్ అవుతుంది. అండ్ చూడండి మనమైతే యూరోప్కి వచ్చేసాం భయా, పాస్పోర్ట్ లేకుండా వీసా లేకుండా వచ్చేసాము. సేమ్ అట్లనే ఉంది కదా యూరోప్లో ఫీలింగ్లో ఉంది కదా. బా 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 సెటప్ అయితే బాగా చాలా బాగా చేశారు. అచ్చా ఇది ఏంది మోషన్ క్యాప్చర్ మూవీ టెక్నాలజీ అది. ఓకే విఎఫ్ఎక్స్ అండి ఇది లోపల మోషన్ క్యాప్చర్. హాలీవుడ్ మూవీస్లో గ్రీన్ స్క్రీన్ పెడతారు కదా అది.
ఇదిగోండి స్పైడర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్, మళ్ళీ బ్యాట్ మ్యాన్, మళ్ళీ సూపర్ మ్యాన్. సో ఇలా మోషన్ క్యాప్చర్ మూవీస్లో మనకి విఎఫ్ఎక్స్ యూజ్ చేస్తారు కదా, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ఉందని అలాంటి బ్యాక్గ్రౌండ్ అయితే దొరుకుతుంది మనకు.
ये ऐसा फिल्म या टीवी प्रोडक्शन प्रोसेस है जहां
अवतार कैरेक्टर को देखिए, सेम रहती बॉडी मूवमेंट। To all look at the top, आप सब ऊपर देखिए। These are the off the track cameras, total sixteen cameras are there. ऊपर लगे हुए cameras, off the track cameras. Artist wearing a special costume which has the sensor on it. हमारा आर्टिस्ट अलग किस्म का कॉस्ट्यूम पहना हुए, उनके ऊपर सेंसर्स लगे हुए हैं। That cameras are capturing the sensors, because of that only you are able to see avatar character on the screen. ऊपर का कैमरास हमारे आर्टिस्ट के ऊपर सेंसर्स को कैप्चर करने के बाद स्क्रीन के ऊपर आपका अवतार कैरेक्टर दिखाई देंगे।
చూసారండి, నేను లండన్లో ఉన్నా ఇప్పుడు నేను. <laughs> చూడండి, నేను లండన్లో ఉన్నా నేను. సో ఇది మొత్తం గ్రీన్ స్క్రీన్ ఇది. సో అటు సైడ్ మొత్తం షూటింగ్ అవుతుందండి. సో ఇటు సైడ్ డైవర్ట్ అయితే చేశారు అందరినీ. సో మొత్తం యూరోప్ యూరోప్ సెటప్ ఇది. ఇప్పుడు నెక్స్ట్ మనము ఎయిర్పోర్ట్ వెళ్తున్నాము. ఇప్పుడు మనము ఆ ఎయిర్పోర్ట్ సెటప్ చూడండి. ఇప్పుడు చూడండి, నేను టికెట్ లేకుంటే ఫ్లైట్ ఎక్కుతాను నేను. ఇప్పుడు చూడండి, అందరు టికెట్ తీసుకొని ఫ్లైట్ ఎక్కుతారు, బట్ నేను టికెట్ వితౌట్ టికెటే ఫ్లైట్ ఎక్కుతాను ఇప్పుడు నేను. ఇది హాస్పిటల్ అంట ఇది. ఇటు side way to airport. So చూడండి, ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాను. సో ఇక్కడ మనకి తెలుగు మూవీస్ చాలా షూటింగ్ అయితే అయింది. రెబల్ మూవీ, సాహస్ మూవీ కదా, ప్రభాస్ the movie చాలా. అదే కాదు, ఇంకా చాలా మూవీస్ కూడా షూటింగ్ అయింది ఇక్కడ. అక్కడ చూడండి టాక్సీ పాయింట్ అది, <laughs> రాజమండ్రి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఒరే చూడండి, ఫ్లైట్ లోపు అయితే వచ్చాను నేను ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఫిల్మీ దునియాలో అయితే వచ్చాము అని చూస్తే జీనీలాగా అనిపిస్తుంది కదా, చీకటిగా ఉంది లోపల మొత్తం. సో ఇప్పుడు మన టర్న్ కూడా వస్తాయి రైడ్ కోసం లోపడవడానికి. రెడీయా మీరు అందరూ?
आइए मेरे साथ अर्जुन के साथ सफर करते हैं फिल्मी दुनिया का।
సలాం అలైకుం. ఓ భయా, ఫ్రాన్స్ అయితే వచ్చేసాం మనం. అన్నా నమస్తే అన్నా, బాగున్నా? ఓ చిన్న రైట్ సైడ్లో ఉన్నావు నువ్వే. అరే నన్ను కూడా ఒకసారి డ్రా చేయబోయా. అక్క నమస్తే.
Are you ready?
బా లాంబోర్గిని. అరే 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 స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ యూఎస్కి వచ్చేసినా మామ్ నేనైతే. అన్నా నమస్తే అన్నా. ఏ ఆల్ ఫారెన్ గర్ల్స్. ఓ టోర్నాడో టోర్నాడో వచ్చిందిరా భయ్యా, టోర్నాడో. ఏ తాత మస్తు పండుకుంటుండు. ఏ నువ్వు వచ్చేసినారా మళ్ళీ జీని? The వాళ్ళ రాసా జమైకా. అరే అడవిలో, అరే పులి రా బాయ్. ఓ అడవిలో వచ్చేసినాం. I'm Jamaican man.
అలాదే వావ్, బ్యూటిఫుల్ తాజ్ మహల్. ఇదే అండి పెళ్ళి అంటే. త్రిష వెడ్స్ అర్జున్ అంట. అరే మామ నా కెమెరా ఇది. అదే చిరాగ్ అండి, లోపల కనిపిస్తుందా చిరాగ్? అదే చిరాగ్ ఉన్నాడు. అరే ఈజిప్ట్ వచ్చేసినావా? ఈజిప్ట్ వచ్చేసినా చూసినాడే. మమ్మీ మూవీ ఇప్పుడే షూటింగ్ చూసి నా కింద ఉన్నా దుంకగలవు నా మీద. చింతపులి చూడండి మీదనే ఉంది, ఎప్పుడు దుంకుతుంది మనకు కూడా తెలియదు. ఏ చూసినా కింద ఉన్నా నేను. సో రండి ఇప్పుడు మనం స్పేస్ యాత్ర సైన్స్ ఫ్రీ అడ్వెంచర్ లోపల అయితే పోదాం ఇప్పుడు.
Welcome, Voyagers. Huh? Huh? Oh, there you are. Welcome to your space flight adventure. Scanning for intruders.
అది వైయరే, ఏం లేదు, అది వైయర్, అది కటకటగా కొట్టు కొడుతుంది అది.
Prepare to descend to the level twenty-one launch platform. Oh, Space Flight Central. I'm coming in a little too close to the station. Look out! Whoops! Better go to light speed! Ooh, check it out. Now that's an interesting planet. And look, little spaceships from another civilization that are hostile! They're still on our tail! Let's hang in here. It might get bumpy. It's opening! Let's go!
The mothership! Fire torpedo!
మేమేం బెల్ట్ పెట్టుకోలేదు, ఏం వార్నింగ్ ఇస్తున్నాం.
I hope my supervisor's not on the floor.
And చూడండి, ఇది కార్ డాషింగ్ గేమ్ ఇది. So evening around five five o'clock five thirty ఒక చిన్న ప్రోగ్రామ్ ఏంటో ఉంటుంది. One hour one one and half hour program ఉంటుంది ఇక్కడ. మొత్తం పాటలు, డాన్సింగ్ మొత్తం ఇక్కడ ఉంటుంది. రామోజీ షో అంటారు ఇది మొత్తం, లాస్ట్ ఎండింగ్ షో ఇదే. సో భయ్యా, మీకు ఈ journey exploring of Ramoji Film City ఎలా అనిపించింది మీకు? సో మనం మ్యాక్సిమం వచ్చి మొత్తం అయితే కవర్ అయితే చేసామండి. సో హోప్ఫుల్లీ కవర్ అయితే చేశాను నేను అని మీకైతే చూపించా, మీకైతే చూపెట్టాను మొత్తం రామోజీ ఫిల్మ్ సిటీ. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? సో మా రామోజీ ఫిల్మ్ సిటీ వచ్చి మనం అయితే ఎక్స్ప్లోర్ అయితే చేశాము. అండ్ నేను ఈ వ్లాగ్ ఇక్కడే ఎండ్ చేయబోతున్నాను అండి. ఈ వ్లాగ్ అది నచ్చిందంటే like, share and subscribe. So do check it off self and bye.